నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పిఎస్ నారాయణ గారు రచించిన మనసా ఎటులోర్తునే అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ నమస్తే తెలంగాణ ముల్కనూరు సాహితీపీఠం నిర్వహించిన కథల పోటీ 2023-24లో 3000 రూపాయల బహుమతికి ఎంపికైంది. జూన్ 8, 2025లో నమస్తే తెలంగాణలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఎండాకాలం సెలవుల్లో బదరీనాథ్ వెళ్దాం అనుకుంటున్నా, నువ్వు కూడా వస్తావా? కేశవ్ అడిగాడు రాఘవ్ని. సాయంత్రం 6 గంటలప్పుడు వాళ్ళిద్దరూ వాళ్ళిళ్లకు దాపులో ఉన్న పార్కులో కబుర్లు చెప్పుకుంటూ నడుస్తున్నారు. రోజు ఓ గంటసేపు కాలక్షేపం. సంతోషాలు కష్టాలు పంచుకుంటారు. దాదాపు 4 సంవత్సరాలుగా జరుగుతున్న కార్యక్రమం అది. 7 అవుతూ ఉండగా ఇళ్లకు వెళ్తారు. జనవరి మాసం, చలి తగ్గలేదు. అందున ఈ సంవత్సరం మరింత ఎక్కువగా ఉన్నట్లు అనిపిస్తోంది. ఇద్దరూ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారు. కేశవ్ తెలుగు, రాఘవ సైన్సు సబ్జెక్టులు బోధిస్తారు. 5 సంవత్సరాల క్రితం ఒకేసారి చేరారు. ఒకరికొకరు ఆకర్షితులై త్వరలోనే ఆత్మీయ మిత్రులయ్యారు. నివాసం ఒకే బస్తీలో. రాఘవ తాతగారు దగ్గరలో ఉన్న గ్రామం నుండి వచ్చి మహబూబ్ నగర్లో ఇల్లు కట్టుకుని స్థిర నివాసం ఏర్పరచుకోవటంతో అది అతడికి వంశపారంపర్యంగా వస్తున్న ఇల్లు అయ్యింది. కేశవ్ వనపర్తి నుండి ఈ ఉద్యోగం వచ్చిన తర్వాతే రావటంతో అద్దెంట్లోనే ఉంటున్నాడు. ఇద్దరిది 30 పైనే వయసు. రూపం కూడా తెలుగు మాస్టారే అనిపించేలా కేశవ్ ఎప్పుడూ ధోవతి లాల్చీనే ధరిస్తూ ఉంటాడు. అంటకత్తెర వేసిన జుట్టు, చిన్న శిఖ. రాఘవకు ప్యాంటు చొక్కా తప్ప ధోతి కట్టే అలవాటు లేదు. ఇద్దరికి పెళ్ళిళ్ళయ్యాయి. కేశవకు ఓ పిల్లవాడు. కాస్త ఆలస్యంగా వివాహమైన రాఘవ ఇంకా తండ్రి కాలేదు. ఎందుకు అనుకుంటున్నావు అక్కడికి వెళ్ళాలని? రాఘవ అడిగాడు కేశవ్నే చూస్తూ. నాన్న బతుకున్నంతకాలం అంటుండేవాడు, ఎన్నాళ్లుగానో బ్రహ్మకాపాలం వెళ్ళి మా పితరులకు పిండ ప్రదానం చేసి సద్గతులు కలిగించాలని అనుకుంటున్నా. సానుకూలం కావటం లేదు. ఇప్పుడు ఆ వయసు మీద పడటంతో అంత దూరం వెళ్ళగలనా అనే అధైర్యం కూడా పీడిస్తుంది అని. మనసులోని ఆ కోరిక నెరవేరకుండానే ఆయన వెళ్ళిపోయారు. కన్న కొడుకుగా దానిని నిర్వర్తించి ఆయన ఆత్మకు తృప్తి కలిగించాలనేది నా ఆశ అన్నాడు. అతని భార్య రామ బిఏ తర్వాత తెలుగు పండిట్ చేసి ప్రైవేట్ స్కూల్లో ఉపాధ్యాయునిగా చేస్తోంది. అమ్మకు ఓపిక తగ్గటంతో రాలేదు. భార్యను తీసుకుని వెళ్దామన్నా పిల్లవాడు పసివాడు. అందుకే ఒక్కడే వెళ్దామనుకుంటున్నాడు.
తోడుగా నువ్వు వస్తానంటే నాకు ధైర్యంగానూ ఆనందంగానూ ఉంటుంది అన్నాడు రాఘవతో. వస్తాను, కానీ నేను అక్కడ చేయాల్సిన కర్మకాండలు ఏమీ లేవు. లక్ష్మీనారాయణుని దర్శించుకోవటం, హిమాలయాల అందాలను ఆస్వాదించటం అంతే అన్నాడు రాఘవ. అతడి తండ్రి 15 సంవత్సరాల క్రితం ఒకరోజు ఇంటి నుండి వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడో తెలియదు, ఎక్కడున్నాడో తెలియదు, అసలు బతికున్నాడో లేదో కూడా తెలియదు. నీ అంగీకారం నాకు చాలా ఆనందం కలిగిస్తోంది రాఘవ. ఇక ఆ ప్రయత్నంలో ఉంటాను. అక్కడ నిర్వర్తించవలసిన కార్యక్రమాలకు ఎప్పుడు బాగుంటుందో చూస్తాను అన్నాడు మిత్రుడి చేతిని అందుకుంటూ. ఏప్రిల్ మొదటి వారంలో వెళ్ళటానికి నిర్ణయించుకున్నారు ఇద్దరు. అప్పటికి స్కూల్లో పిల్లల పరీక్షలే కాకుండా పేపర్లు దిద్దటం అయిపోతుంది. బదరీనాథ్తో పాటు ఢిల్లీ, హరిద్వార్, ఋషికేశ్ చూడాలనేది వాళ్ళ ఆలోచన. ఢిల్లీకి రాను పోను రైలుకు టిక్కెట్లను రిజర్వ్ చేసుకున్నారు. కేశవ్ బ్రహ్మకపాలంలో చేయాల్సిన కార్యక్రమానికి వారి ఇంటి పురోహితుడు తనకు తెలిసిన వారి ద్వారా ఏర్పాట్లు చేశాడు. 15 రోజుల్లో బయలుదేరతారనగా ఒక రోజున రాఘవ తల్లికి దగ్గర బంధువు నుండి ఓ ఉత్తరం వచ్చింది. సుభద్రమ్మ 15 రోజుల క్రితం ఓ మిత్రుడితో కలిసి 9 రోజులుందామని కాశీకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక అనాథాశ్రమానికి వెళ్ళటం తటస్థించింది. నాతో వచ్చిన మిత్రుడు ప్రతి సంవత్సరం పంటలు రాగానే ఆ ఆశ్రమానికి 10,000 విరాళంగా పంపిస్తూ ఉంటాడు. ఈసారి ఎలాగూ కాశీకి వెళ్తున్నాం కదా, స్వయంగా ఇద్దామని నిర్ణయించుకున్నాడు. ఇదంతా ఎందుకు రాస్తున్నాను అంటే అక్కడ ఆ ఆశ్రమంలో బావగారి ఫోటో చూశాను. 15 సంవత్సరాల క్రితం ఎవరో అపస్మారక స్థితిలో ఉన్న ఆయన్ను తీసుకొచ్చి అందులో చేర్చారట. అక్కడ అనాథగా చేరిన ఆయన త్వరలోనే కోలుకుని ఆ ఆశ్రమవాసులకు నాథుడై ఎంతో నిబద్ధతతో సేవ చేశాడట. అందరూ ఆయన్ను తమ కష్టాలు తీర్చేందుకు వచ్చిన దేవుడిగా భావించేవారట. అక్కడున్న అందరినీ దుఃఖ సముద్రంలో ముంచి బావగారు 2 సంవత్సరాల క్రితం ఆగస్టు నెల 8వ తేదీ ఏకాదశి సోమవారం నాడు శివైక్యం చెందారట. నిర్వాహకులే సంప్రదాయబద్ధంగా కర్మకాండనంతా గంగ ఒడ్డున జరిపించారట. నిస్వార్థంగా ఆశ్రమంలో చేసిన సేవలకు గుర్తింపుగా బావగారి ఫోటోను వారి ఆఫీసులో పెట్టారు. బావగారు తన వివరాలను ఎన్నిసార్లు అడిగినా చెప్పకపోవడంతో ఆయనకు కావలసిన వారికి ఈ విషయాన్ని తెలియచేయలేకపోయినట్టుగా చెప్పారు వారు. బావగారి ఫోటో చూసి నేను గుర్తించడంతో నన్ను ఆ విషయాన్ని మీకు తెలియపరచమని కోరారు. ఇట్లు నీ సోదర సమానుడు రామబ్రహ్మం. కొడుకు చదువుతున్న ఆ ఉత్తరంలోని విషయాన్ని వింటూనే సుభద్ర గొల్లుమంది. కేశవ్ కూడా ఆ సాయంత్రం పార్కులో కలిసినప్పుడు విషయం తెలుసుకుని ఎంతగానో బాధపడ్డాడు. జరిగింది బాధాకర విషయమే, కానీ ఇదే సమయంలో నువ్వు బదరీనాథ్ బయలుదేరటం యాదృచ్ఛికం. ఎలాగూ నీ చేతుల మీదుగా ఆయన్ని సాగనంపలేకపోయావు. ఇప్పుడు ఆ అవకాశాన్ని వినియోగించుకుని ఆ పవిత్ర స్థలంలో తర్పణాలు విడిస్తే అంత దూరం వెళ్ళిన శ్రమకు ఫలితం దక్కుతుంది, అటు ఆయనకు పుణ్యగతులు ప్రాప్తిస్తాయి అన్నాడు.
రాఘవ క్షణం కూడా ఆలస్యం చేయలేదు. నేను అక్కడ ఎలాంటి కార్యక్రమాలను నిర్వర్తించనని ముందే చెప్పాను. చెయ్యకపోవటమే కాదు, చెయ్యాలని అనుకోవటము నాకు ఇష్టం లేదు అన్నాడు కంఠం హెచ్చించి. అతడి మాట తీరుకు ఉలిక్కి పడ్డట్టుగా మిత్రుడి ముఖంలోకి కన్నార్పకుండా చూస్తుండిపోయాడు కేశవ్. అదేం అన్నాడు. మిత్రుడి ముందు తొందరపడ్డానా అన్నట్టుగా రాఘవ తడబడి, అనవసరం అనిపిస్తున్నప్పుడు దాన్నే చర్చిస్తూ బుర్రపాడు చేసుకోవటం దేనికి అంటూ తేలిగ్గా నవ్వేశాడు. ఘాట్ రోడ్డు మీద 11 గంటల బస్సు ప్రయాణం. ఒళ్ళంతా నొప్పులు, కాళ్ళు చేతులు పట్టుకున్నట్లవ్వగా బదరీనాథ్లో దిగిన ఇద్దరు కించిత్ ఇబ్బంది పడ్డారు ఆ చలిలో నడవటానికి. సాయంత్రం 6 గంటలకే ఆ ప్రదేశం అంతా చీకటి ఆవరించింది. దానికి తోడు ఏప్రిల్ నెలైనా చలి ఎక్కువగానే ఉంది. కేశవ్ ఇంటి పురోహితుడు ముందుగానే తెలియపరచడంతో అక్కడ ఆయనకు తెలిసిన భట్టుగారు బస్సు దగ్గరకు వచ్చి వాళ్ళను తన ఇంటికి తీసుకువెళ్ళాడు. మాది కర్ణాటక. మా నాన్నగారు 4 దశాబ్దాల క్రితమే ఇక్కడికి వచ్చారు. మీకు మా ఇంట్లోనే వసతి, భోజన సదుపాయం ఏర్పాటు చేశాను. మన భోజనం మీకు ఇక్కడ హోటళ్లలో దొరకదు అన్నాడాయన. భోజనాలైన తర్వాత వాళ్ళకిచ్చిన మేడ మీద గదిలో కూర్చుని కేశవ్ చెప్పిన గతించిన వారి పెద్దల వివరాలను గోత్రనామాలతో సహా ఓ కాగితం మీద రాశాడు. ఇక్కడ కార్యక్రమం మీరే నిర్వహిస్తారా? కేశవ్ అడిగాడు. లేదండి, దానికి ప్రత్యేకంగా వేరే పురోహితుడున్నారు. ఆ ఏర్పాట్లకు కూడా చెల్లించాల్సిన రుసుం కట్టి రసీదు తీసుకున్నాను. మీరు చెప్పిన వివరాలతో పాటు ఆ రసీదును కూడా వారికి ఇవ్వాలి అన్నాడు. ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించడం వలన పొందే అనుభూతుల్ని, ప్రయోజనాలని తెలుసుకుంటే మనసు పెట్టి వారు చెప్పినట్లుగా చేయగలుగుతారు కదా అన్నాడు ఓరగా రాఘవ వంక చూస్తూ కేశవ. అతడి ఉద్దేశం ఆ వివరాలు వింటేనన్నా రాఘవ మనసు మార్చుకుని తండ్రికి తనలాగానే కార్యక్రమం నిర్వర్తిస్తాడేమోనని మనసులో ఏర్పడిన చిన్న ఆశ. భట్టు చిరునవ్వుతా అన్నాడు. నిజమే, ఉపనిషత్తులు ఏం చెప్తున్నాయంటే మనిషి మరణించిన తర్వాత కారణ శరీరం ఈ జన్మలో చేసిన పాపపుణ్యాల ఆధారంగా మరొక శరీరాన్ని వెతుక్కుంటూ వెళ్తుంది అంటూ మొదలు పెట్టగానే రాఘవ లేచి ఆ గదిలో నుంచి బయటకు వెళ్ళిపోయాడు. వణుకు పుట్టిస్తున్న చలికి వత్తాసుగా ఆకాశాన మరీ కిందకు దిగాడా అన్నట్టుగా చంద్రుడు, తెలియని తపనతో ఊగిపోతున్న మనసు, కలవరపాటును అధిగమించాలి అన్నట్టుగా మూసుకుపోతున్న కళ్ళు. కొద్ది క్షణాల తర్వాత తనను తాను నిగ్రహించుకుంటూ కనురెప్పలు తెరిస్తే ఆకాశ వీధిలో కాలు పెట్టినట్టుగా చుట్టూ ఎత్తుపల్లాల మధ్య ఇళ్ళు, వాటిలో వెలుగుతున్న దీపాలు, వంతెన కిందుగా గలగలా పారుతున్న అలకనందా నీటి శబ్దం. తన ఆలోచన ఫలించనందుకు కేశవ్ ఓ నిట్టూర్పు విడిచాడు మిత్రుడు వెళ్ళిన వైపే చూస్తూ. ఆ నూతన శరీరానికి మనం పెట్టిన పిండాలే ఆహారం భట్టుగారు చెప్పుకుంటూ పోతున్నారు.
మర్నాడు ఉదయం 8 గంటలప్పుడు ఇద్దరూ దేవాలయం ముందున్న ఉష్ణగుండంలో స్నానం చేశారు. ఒడ్డుకు వచ్చి శరీరాలను శుభ్రపరచుకుని స్వామివారి దర్శనానికి వెళ్లారు. అదో అద్భుతమైన దేవాలయం. లోపలికి వెళ్తూ ఎత్తు మెట్ల మీద నిలబడి వెనక్కు తిరిగి చూస్తుంటే చుట్టూ మంచును కప్పుకున్న హిమాలయ పర్వతాలు ఆకాశాన్ని చుంబిస్తున్నాయా అన్నట్టుగా కనిపిస్తున్నాయి. గుడి లోపల బద్రీనారాయణుడు అనే పేరుతో ఉన్న లక్ష్మీనారాయణుని దర్శించుకున్నారు. ఆ ఆలయంలోని వివిధ దేవుళ్లను దర్శించుకుని దగ్గరలోనే ఉన్న బ్రహ్మకాపాలానికి భట్టుగారు దారి చూపిస్తూ ఉండగా బయలుదేరారు. వీళ్ళు వెళ్లేసరికి అప్పటికే ఆ ప్రదేశంలో కొంతమంది కూర్చుని పిండాలు చేస్తూ ఉండగా పురోహితుడు వారి మధ్య అటు ఇటు తిరుగుతూ సూచనలు ఇస్తున్నాడు. కేశవ్ తనకు నిర్దేశించిన స్థలంలో కూర్చుని చెయ్యాల్సిన పనికి ఉపక్రమించాడు. అతనికి కాస్తంత దూరంగా రాఘవ కూర్చుని అతడు చేస్తున్న పనులనే నిర్లిప్తంగా చూస్తున్నాడు. కేశవ్ తన చేతిలోని చిన్న తోలు సంచి నుంచి రాత్రి భట్టుగారు తన పెద్దల పేర్లు, వారి గోత్రాలు, బంధుత్వాలు రాసి ఇచ్చిన కాగితాన్ని, డబ్బు కట్టిన రసీదును బయటికి తీశాడు. తర్పణాలు, పిండపూజ పూర్తయ్యేటప్పటికి 12 దాటింది. కేశవ్ పిండాలను తీసుకువెళ్ళి ఎత్తు నుండి నురగలు కక్కుతూ పడుతున్న అలకనంద నీటిలో గతించిన పెద్దలను స్మరించుకుంటూ వదిలాడు. అతడి నేత్రాలు తండ్రి కోరికను ఎప్పటికైనా తీర్చగలిగాను అన్న తృప్తితో నిండి ఉన్నాయి. కేశవ్ కళ్లలోని వెలుగును తదేకంగా చూస్తున్న రాఘవ తలెత్తితే పితరులే హిమాలయాల నుండి వాటిని స్వీకరించేందుకు వస్తున్నారా అన్నట్టు ఆకాశాన వేగంగా కదులుతున్న తెల్లటి మబ్బు తునకలు. అక్కడికి తమతో పాటు వచ్చిన భట్టుగారిని చూస్తూ, ఇక్కడ స్వచ్ఛమైన రుద్రాక్షలు దొరుకుతాయని విన్నాను, నాకు ఇప్పించగలరా అడిగాడు రాఘవ. నా దగ్గరే ఉన్నాయండి, ఇస్తాను. చాలా పవిత్రమైనవి, సహజంగా చెట్ల నుండి పొందినవి చెప్పాడాయన. చాలా సంతోషం, వాటి ధర ఎంతో చెప్తే ఇస్తాను అన్నాడు రాఘవ. రాఘవ, ఈ పవిత్ర క్షేత్రంలో అడుగుడి కూడా మరణించిన ఆత్మీయులకు శాంతి చేకూరేలా నువ్వు ఆ కార్యక్రమం నిర్వర్తించకపోవటం నాకెంతో బాధ కలిగిస్తోంది. కేశవ్ గుండెలోతుల్లో నుంచి వచ్చిన మాటలవి. ఉదయం 6 గంటల సమయంలో భట్టుగారు వాళ్ళని బస్టాండ్లో దించి వెళ్లారు. అక్కడికి రాత్రి వచ్చిన బస్సు తిరిగి వెళ్లేందుకు రెడీగా ఉంది. అందులో కొందరు ప్రయాణికులు అప్పటికే ఎక్కి కూర్చున్నారు. చలికి తట్టుకోవాలి అన్నట్టుగా స్వెట్టర్ తొడుక్కుని మంకీ క్యాపులు పెట్టుకున్నారు ఇద్దరు. నీకు దేవుళ్ల మీద నమ్మకం లేదా అంటే అదేం కాదు, నాతో పాటు దేవుళ్ళందరినీ భక్తితో దర్శించుకున్నావు, పవిత్రమైన రుద్రాక్షలు కొని మెడలో వేసుకున్నావు. ఇన్నాళ్ళు ఏమయ్యాడో తెలియని మీ నాన్న మరణించాడని తెలిసినా తర్పణాలు విడవటానికి మాత్రం అంగీకరించలేకపోయావు నిష్ఠూరంగా అన్నాడు కేశవ్. రాఘవ్ మాట్లాడలేదు చాలాసేపు. మిత్రుడి మాటలు వింటూ ఇబ్బందిగా చూశాడు అతడి ముఖంలోకి. అంత చలిలోనూ ఎండిపోతున్న నోటిని తడుపుకుంటున్నట్టుగా నాలుకను అటు ఇటు తిప్పాడు. కేశవ, నువ్వు నాకెంతగానో నచ్చ చెప్పాలని ప్రయత్నించావు. మనం బయలుదేరుతున్న సమయంలో అమ్మ కూడా నన్ను ఆ విధి నిర్వర్తించమంటూ కన్నీరు పెట్టుకోవటం నీకు గుర్తుంది కదా. అయినా నాకు చెయ్యాలనిపించలేదు, చెయ్యలేదు తల వంచుకుని చెప్పాడు.
ఇంకా అయిపోయిన దాని గురించి చర్చించడం అవసరం అంటావా కేశవ అన్నాడు. కేశవ్ మాట్లాడలేకపోయాడు. తర్వాత అరగంటలోనే బస్సు బయలుదేరింది. పచ్చటి చెట్ల నడుముగా లోయలోకి జారిపోతున్నదా అన్నట్టుగా పోతున్న బస్సు, మంచుతో తడిసి అద్దాల సందుల్లో నుండి ప్రయాణికుల్ని ఇబ్బంది పెడుతూ వీస్తున్న చల్లటి గాలి. అమాయకురాలైన ఓ ఆడపిల్లను ఏ వ్యక్తి అయినా కిరాతకంగా నాశనం చేసి ఆమె జీవితంలో వెలుగును అతి హేయంగా చిదిమి చీకటితో నింపివేయటం భరించగలిగే విషయమేనా కేశవ? అలాంటి మనిషి చస్తే శాస్త్రాలు చెబుతున్నాయంటూ వారసులు మాసికాలు తద్దినాలతో అతడి ఆత్మకు ఆహారం పెట్టడం సమంజసమా? అతడికి సద్గతులు కలగాలని స్వర్గానికి పంపాలని ప్రయత్నించడం సమంజసమా? పావుగంట తర్వాత నోరు తెరిచాడు రాఘవ, మనసులోని నిజాలను ఇంకా అదిమి పెట్టుకోలేనట్టుగా. విచిత్రంగా చూశాడు మిత్రుడి ముఖంలోకి కేశవ్. ఎవరతను? మనసులో రూపు ఏర్పరచుకుంటున్న అనుమానం అతడిలో ఆరాటాన్ని పెంచసాగింది. రోజు వచ్చే పని మనిషి ఆరోగ్యం బాగోలేక 12 ఏళ్ల కూతుర్ని పంపింది. ఇంట్లో అతడు తప్ప ఎవరూ లేరు. తెలిసి తెలియని వయసులో ఉన్న ఆ అమ్మాయిని అదను చూసి కాటేశాడు అతడు. అందున ఆ పిల్ల ఎవ్వరికీ బాధను చెప్పుకోలేని మోగది. ఇంటికి పరిగెత్తుకెళ్ళి ఏడుస్తూ తల్లికి సైగలతో చెప్తే ఆమె అర్థం చేసుకుని తన వాళ్ళందరినీ తీసుకుని కర్రలు కత్తులతో ఇంటి మీదకు దాడి చేస్తే అతడు భయంతో పారిపోగా ఆ కొంప చిన్నాభిన్నమైంది. ఆ ఇంట్లో మిగిలిన వారి మనసులు అవమానంతో చచ్చి శవాలయ్యాయి. 15 సంవత్సరాల క్రితం ఆ నికృష్టపు పనిచేసిన అతడికి మనం ఇక్కడ ఇప్పుడు మనవాడు అనే ఒక్క కారణంతో స్వర్గద్వారాలు తెరిపించాలా? ప్రశ్నించాడు రాఘవ. ఎవరతను రాఘవ? తన అనుమానం నిజం కాకూడదని దేవుణ్ణి ప్రార్థిస్తూ భయం భయంగా అడిగాడు కేశవ్. నేను నాస్తికుణ్ణి కాదని నీకు తెలుసు. నీ మాట అమ్మ మాట వినకపోవటానికి అసలు కారణమేమిటో ఊహించలేక తపన పడుతున్నావని తెలుసు. 15 సంవత్సరాలుగా నిజాన్ని మింగలేక కక్కలేక నాలో నేనే కుమిలిపోవటానికి అలవాటు పడ్డ నన్ను మా బంధువు నుండి వచ్చిన ఉత్తరం మరింత కుంగదీస్తూ అడకత్తెరలో పెట్టి నొక్కసాగింది. నీ ముందు ఇంకెన్నాళ్ళీ దాగుడు మూతలు? చటుక్కున్న ముఖాన్ని రెండు చేతులతోనూ దాచుకున్నాడు రాఘవ్. అయ్యో! తెరుచుకున్న మిత్రుడి మనసును చూడలేనట్లుగా తల వంచుకున్నాడు కేశవ్. గరుడ పురాణంలో చెప్పినదంతా నిజమే అయితే అతడు నరకానికి వెళ్ళి అక్కడ ఆ శిక్షలన్నీ అనుభవించక తప్పదు. అతడి కళ్ళు కోపంతో నెత్తుటి ముద్దలవుతున్నాయి. ఆ అమ్మాయి బతుకే కాదు, మా జీవితాలు ముక్కలయ్యాయి. తెలిసిన వారి దృష్టిలో హీన చరితులమయ్యాం. వారి చేదరింపులకు గురయ్యాం. బతకటానికి అమ్మ అడ్డమైన చాకిరీ చేసింది. ఒడియాలు పెట్టింది, అప్పడాలు ఒత్తింది, కూరలు వండింది. వాటిని నేను సంచుల్లో పెట్టుకుని ఇంటింటికి తిరిగి అమ్మాను. మొదట్లో కొన్ని ఇళ్లల్లో వాకిళ్లు ఊడ్చి అంట్లు తోమింది కూడా. వాళ్ళిచ్చిన చద్ది పదార్థాలను తెచ్చుకుని నాకు పెట్టి మిగిలింది తను తిన్నది. ఈ స్థితికి కారణం నాన్న అని గర్వంగా చెప్పుకోవలసిన ఆ మగవాడు కాదా? నరకంలో అన్ని విధాల శిక్షలు అనుభవించడానికి అర్హుడైన అతన్ని నేనెందుకు కాపాడాలి? ఎందుకు రక్షించాలి?
ఆవేశంతో ఊగిపోతున్నాడు రాఘవ. అతని చేతి మీద చేయి వేశాడు కేశవ్ అనునయిస్తున్నట్టుగా. మరు క్షణంలోనే అతడి మనసులో భారతంలోని ఓ పద్యం మెదిలింది. తనువున విరిగిన ఎలుగల ననువున బుచ్చగించవచ్చు నతినిష్ఠూరతన్, మనమున నాటిన మాటలు వినుమెన్ని ఉపాయములను వెడలున యధిప. మిత్రుడి ముఖంలోకే స్తబ్దుగా చూస్తూ ఉండిపోయాడు కేశవ్. శరీరానికి తగిలిన గాయాలకు చికిత్స చేసుకుని ఆ మనిషి విముక్తి పొంది ఉండవచ్చు, కానీ జీవించి ఉన్న ఈ మనిషి తన మనసుకు కలిగిన గాయం నుండి ఎప్పటికి కోలుకోగలిగేనో. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.